అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత
Happy wedding anniversary my Vemulawada charitable trust తరఫున. అమ్మ మీరు ఉండండి, నేను పంపిస్తా. My Vemulawada charitable trust తరఫున మీ జంటకు మొదటి పెళ్లి రోజేమో హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. మీ జంట నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని కలకాలం పిల్లా పాపలతో ఉండాలని మా ట్రస్ట్ 13 గ్రూపుల్లో ఉన్న 5038 మంది సభ్యుల తరఫున వేములవాడ రాజన్నను కోరుతున్నాం. కట్ చేయండి. ఏమున్నా ఒక్కసారి ఇటు చూడండి.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
మీరు తినిపాను. ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత
మీరు ఉండండి అట్లా పక్క. మా ట్రస్ట్ తరఫున వాళ్ళకు గ్రీటింగ్స్ చెప్పి.
సుఖీ భవ.
ఓకే అమ్మ, మీరు రాండి, ఇటు సైడ్ రాండి, వాళ్ళ ఇటు పక్కకు రాండి. మీరు రాండి అమ్మా, వాళ్ళే ఇవ్వండి, మీరు పక్కకు ఉండండి. ఓకే అమ్మ, అమ్మ ఒక్క నిమిషం.
ఓకే. పామా నడు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ.